Mode action. లేచి నించోండి. కట్టండి. శ్రవణ్ బెండ్ అవ్వు, కట్టడానికి బెండ్ అయినట్టు బెండ్ అయ్యి కట్. శ్రవణ్ స్లో మోషన్లో ఉన్నా, అతను ఆల్రెడీ కట్టడం కూడా అయిపోవచ్చింది. స్మైల్తో బెండ్ అవ్వు చరణ్. శ్రవణ్ నువ్వు కూడా బెండ్ అవ్వు. శ్రావ్య హ్యాపీగా ఉన్నావమ్మా. ఆ రియాక్షన్. ఆ కట్టబో శ్రవణ్, చరణ్ కట్టబో. తోసేయ్, కట్టే. జ్యోతి షాక్ మా. శ్రావ్య షాక్. లేచి నించో శ్రావ్య. శ్రవణ్ కట్టడం అయిపోయింది, లేచి నించో.
కట్టేసావన్నా.
Cut it.